హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. 2 డేస్ నుండి అబ్బా మార్నింగ్ అయితే వర్షం కొట్టట్లేదు, కానీ ఈవినింగ్ అయితే చాలు ఫుల్ వర్షం కొడుతుంది. మా బావ అయితే ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి అయితే మొత్తం తడిసిపోతున్నాడు. ఇక్కడ వచ్చేసి మా బుజ్జమ్మ అయితే సెల్ఫ్గా రెడీ అయిపోతుంది. తన సంతోషం ఎందుకు కాదనాలని ఓకే తల్లి రెడీగా అని చెప్పేసిన. ఈ రోజైతే మా మమ్మీ నా కళ్ళ ముందే కనిపించింది. ఎందుకంటే ఎప్పుడైనా మమ్మీ వర్క్ చేస్తుంటే ఎందుకు మమ్మీ అవసరమా మమ్మీ, తర్వాత చేసుకుందాం మమ్మీ అనేది. నేను నా బుజ్జమ్మ అయితే చిన్నపాటి యుద్దమే చేసినాం అనుకోండి. అసలు ఆ వర్క్ ఏంటి, ఈమె ఏంది ఇంత సోది పెడుతుంది అనుకుంటున్నారా? ఆ వర్క్ ఏంటంటే ఇప్పుడు రేషన్ షాప్లో మనకి రైస్ వస్తాయి కదా, అందులో పురుగు ఏమన్నా ఉంటే తీసేద్దామని ఫిక్స్ అయినాం. అవి ముందు పెట్టుకున్నామో లేదో లక్క పురుగు అయితే ఫుల్ ఉందన్నమాట. లక్క పురుగు అంటే మీకు తెలుస్తుందో తెలియదు, మా తెలంగాణ వాళ్ళకైతే తెలుస్తుంది. అందులో బియ్యం తక్కువ నూకలు ఎక్కువ. ఏం చేద్దాం మరి, ముందు పెట్టుకున్నాం కదా, చెయ్యాలి, చెయ్యక తప్పుతుందా? మమ్మీ ఉంటే మమ్మీ చేసేది, ఏం చేద్దాం. మమ్మ అక్కడ మేము ఇక్కడ. మా బుజ్జమ్మ అయితే రెడీ అవ్వడం అయితే ఇంకా అవ్వట్లేదు. చూడండి, పౌడర్ అంటే నాలాగనే పిచ్చి తనకైతే. చేతులకు వేస్తుంది, ఫేస్కి వేస్తుంది. చూడండి, ఆ పౌడర్ అంతా ఫేస్ వేసుకొని ఏమంటుందంటే బూచి బూచి అని మమ్మల్ని భయపెడుతుంది. వర్క్ అయితే స్టార్ట్ చేసిన. ఆ బియ్యంలో ఏంటంటే కొంచెం వైట్ కలర్లో దొడ్డుగా బియ్యం వస్తాయి అన్నమాట. నేను కూడా యూట్యూబ్ వీడియోస్లో చూసిన, చాలామంది ఏమన్నారంటే ప్లాస్టిక్ రైస్ వస్తున్నాయి తినొద్దు తినొద్దు అని అన్నారు. మా మమ్మీ వాళ్ళు రేషన్ డీలర్ కాబట్టి వాళ్ళ సార్స్కి కాల్ చేసి ఇట్లా ప్లాస్టిక్ రైస్ అంటున్నారు, అవి ఏంటి అని అడిగిర్రు అన్నమాట. అడిగితే వాళ్ళేమన్నారంటే అవి ప్లాస్టిక్ రైస్ కాదండి, అవి ప్రోటీన్ రైస్, అంగన్వాడీ పిల్లలకి వేస్తాము, అవి మంచివి అని చెప్పి. అప్పుడు అర్థమైంది అవి ప్లాస్టిక్ రైస్ కాదు ప్రోటీన్ రైస్ అని అర్థమైంది. ఇవి నేను 1కి ముందట పెట్టుకున్న, ఆల్మోస్ట్ 2:30 అయిపోయింది. నేను స్నానం చేసి అన్నం తినేసరికి 3:30 అయింది. చూడండి, ఇవే రైస్, కానీ మంచిగా ఉంటాయి. ఈ రైసు దోశలకైనా ఇడ్లీకైనా మనం ఒకవేళ రైస్ పెట్టుకున్నా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఈవిడ చెప్తేనే మాకు తెలుస్తుందా మాకు తెలీదా అనుకుంటారు కొంతమంది. అంటే తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది అని నేను చెప్పాను. నాకు తెలిసినంతలో నేను చెప్పాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.